Prabhas అభిమానులకు గుడ్ న్యూస్. Prabhas నటించిన భారీ బడ్జెట్ సినిమా kalkiని మే తొమ్మిదిన విడుదల చేయాలని వార్తలు వచ్చాయి. ఆ సమయంలో భారతదేశ వ్యాప్తంగా ఎన్నికలు ఉండటంతో విడుదలను వాయిదా వేయనున్నట్లు సమాచారం. దీంతో prabhas ఫ్యాన్స్ కొంత నిరాశతో ఉన్నారు. అయితే Kalki two eight nine eight A D సినిమాని మే ముప్పైన విడుదల చేయనున్నట్లు నెట్టింట్లో వార్త వైరల్ అవుతోంది. ఈ మేరకు చిత్ర యూనిట్ త్వరలోనే అధికారిక ప్రకటన చేయనుందని తెలుస్తోంది. nag ashwin దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాని ashwini dutt నిర్మించారు. ఈ సినిమాలో prabhas తో పాటుగా అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొనే, దిశా పటానీలు ఇతర లీడ్ రోల్స్ చేస్తున్నారు. ఈ సినిమా రిలీజ్ విషయంలో మే తొమ్మిదిన తమకు కలిసొచ్చే డేట్ గా చిత్ర యూనిట్ భావించింది. జగదేక వీరుడు, అతిలోక సుందరి, మహానటి లాంటి చిత్రాలు ఇదే తేదీన విడుదలై బ్లాక్ బాస్టర్ గా నిలిచాయి. దీంతో అదే డేట్ ని kalki సినిమాకు సైతం తొలుత ఎంచుకున్నారు. మే తొమ్మిదిన దేశవ్యాప్తంగా ఎన్నికల హడావిడి ఉంది. అందుకనే దీని విడుదలను వాయిదా వేయాలని అనుకుంటున్నారట. మరి ఎక్కువ రోజులు కూడా వాయిదా వేయడం మంచిది కాదని భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో మే ముప్పైన విడుదలయ్యే అవకాశాలు ఉన్నాయని తెలుస్తోంది. దీనిపై అధికారిక ప్రకటన వెలువడాల్సి ఉంది.